మహాకుంభమేళా జరుగుతున్న స్థలము మా ముస్లిములకు చెందినది. మా ముస్లిముల యొక్క వక్ఫ్ బోర్డు కింద ఉంటుంది మహాకుంభమేళా జరుగుతున్నటువంటి స్థలము. మా ముస్లిములు మీరు ఇంత పెద్ద ఉత్సవం నిర్వహించుకోవడానికి తమ విశాల హృదయాన్ని చాటి చెప్పుకున్నారు ముస్లిములు. హిందువులు ఉత్సవం జరుపుకోవడానికి మా ముస్లిములు మా వక్ఫ్ బోర్డు భూమిలో అనుమతిచ్చారు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి అని చెప్పి ముస్లిం పెద్దలు ప్రయాగరాజులో వాదిస్తూ ఉన్నారండి. ముఖ్యంగా అఖిల భారత ముస్లిం జమాత్ అధ్యక్షుడు మౌలానా షహబుద్దీన్ రజ్వీ బరేల్వి ఆయన మాట్లాడారు ఈ మాటలన్నీ. మాట్లాడుతూ వక్ఫ్ స్థలంలో ఇంత పెద్ద ఉత్సవం నిర్వహించుకోవడానికి హిందువులకు మేము అంటే మా ముస్లిములు అనుమతిచ్చారు, మేము మా విశాల హృదయాన్ని చాటుకున్నాం అని చెప్పి మాట్లాడాడు. అక్కడ ప్రయాగరాజులో ఉన్న ముస్లిం పెద్దల ప్రకారం అండి, మొత్తం అక్కడ యాభై నాలుగు బీఘాల స్థలం, అంటే దాదాపు ముప్పై నాలుగు ఎకరాల స్థలం వక్ఫ్ బోర్డు భూమి అట, వక్ఫ్ బోర్డుకు చెందుతుందట. ఇక వీళ్ళు ఈ మాటలన్నీ మాట్లాడారు. మరికొంతమంది ముస్లిం పెద్దలు అక్కడ ఇంకాస్త ముందుకెళ్లి కేవలం కుంభమేళా జరుగుతున్న ప్రదేశం మాత్రమే కాదు, అక్కడ అఖాడాలు ఏర్పాటు చేశారు కదా నాగ సాధువుల కోసం కొన్ని చోట్ల, ఆ స్థలం కూడా మా వక్ఫ్ బోర్డుదే అని చెప్పి వాదించడం మొదలుపెట్టారు. మరి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు ఏం సమాధానమిచ్చి ఉంటారో ఈ వీడియోలో మనం చూద్దాము. శ్రీ మహావిష్ణువు అవతారం కల్కి గురించి కూడా యోగి ఆదిత్యనాథ్ గారు మాట్లాడారు. వక్ఫ్ బోర్డు మీద కూడా వ్యాఖ్యలు చేశారు. సంబాల్లో జరిగినటువంటి దారుణాల మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవన్నీ మనం ఇక్కడ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు నేను మీ అందరికీ ఒక ప్రశ్న వేస్తున్నాను. పార్టీలకు అతీతంగా ఆలోచించి సమాధానం కామెంట్ సెక్షన్లో రాయండి. ప్రశ్న ఏంటంటే, ఒకవేళ యోగి ఆదిత్యనాథ్ గారి బదులు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కనుక ఉన్నారనుకోండి, ఒకసారి ఊహించండి. రేవంత్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఉన్నారనుకోండి, లేదు అంతకుముందున్న కేసీఆర్ గారు అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనుకోండి, లేదు అంతకుముందు మన తెలుగు రాష్ట్రాలకు చెందిన పాత ముఖ్యమంత్రులు ఏ ముఖ్యమంత్రి పేరైనా మీరు తీసుకోండి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కావచ్చు, అక్కడి నుంచి మీ ఇష్టం ఎక్కడికైనా వెళ్ళండి, ఎన్టీఆర్ గారు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, రోశయ్య గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, మీరు ఏ పేరైనా తీసుకోండి, ఏ పార్టీకి చెందిన వ్యక్తి పేరైనా తీసుకోండి, ఆ వ్యక్తులు ఎవరైనా సరే ముఖ్యమంత్రులుగా ఉత్తరప్రదేశ్లో ఉంటే వాళ్ళు ఏం సమాధానం ఇచ్చుండేవాళ్ళు? అసలు సమాధానం ఇచ్చేవాళ్ళ? ఏం చేసేవాళ్ళు? ఒక్కసారి ఆలోచించి కామెంట్ సెక్షన్లో రాయడానికి ప్రయత్నం చేయండి. చూద్దాం ఎంతమందికి రాజకీయ అవగాహన ఏ స్థాయిలో ఉంది అన్నది తేలుద్దాం ఒకసారి రాయండి కామెంట్ సెక్షన్లో. యోగి ఆదిత్యనాథ్ గారు సమాధానం ఇచ్చారండి. మెమ్మే బెబ్బే సమాధానం కాదు, కుహనా సెక్యులర్ సమాధానం కాదు, అతి తెలివితేటలు దొంగ తెలివితేటల సమాధానం కాదు. సూటిగా సమాధానం ఇస్తే డైరెక్ట్గా గుండె లోపలికి తూటా దిగినట్టు దిగింది సమాధానం యోగి గారు ఇచ్చింది. ఏమన్నారు యోగి గారు అంటే, ప్రయాగరాజులో ఉన్న ఆ స్థలం వేల సంవత్సరాల నుంచి హిందువులు కుంభమేళా జరుపుకుంటున్నటువంటి స్థలం, అది మీ స్థలము అని చెప్పి క్లెయిమ్ చేసుకోవడానికి సిగ్గులేదా మీకు? అది వక్ఫ్ బోర్డా లేకపోతే భూ మాఫియా బోర్డా, భూ కబ్జాల బోర్డా? కుంభమేళా అన్నది వేల సంవత్సరాల నుంచి మన భారతదేశానికి, అంటే మన భారతదేశ వారసత్వానికి ఒక ప్రతీక. అది ఎప్పుడూ ఇక్కడ జరుగుతూనే ఉంది కుంభమేళా ప్రయాగరాజులో. ఈరోజు ఎవడో కొత్తగా వచ్చి ఇది నా భూమి నా నేల అని చెప్పి వాగితే ఊరుకుంటాం అనుకుంటున్నారా? ఇది వక్ఫ్ బోర్డు కాదు, భూ కబ్జాల బోర్డు అని చెప్పి పేరు మార్చుకోండి. ఏమిటి మహాకుంభ జరుగుతున్నటువంటి ప్రస్తుత స్థలం వక్ఫ్ బోర్డుదా? ఏం వాగుతున్నారా మీరు? వక్ఫ్ అన్న సాకుతో మీరు తీసుకున్నటువంటి ప్రతి భూమి, ప్రతి అంగుళం అంగుళం ఇంచు భూమి కూడా వదలం. వక్ఫ్ బోర్డు అన్న పేరుతో, వక్ఫ్ బోర్డు అన్న సాకు చెప్పి మీరు ఇప్పటి వరకు కబ్జా చేసినటువంటి, మీరు ఇప్పటి వరకు తీసుకున్నటువంటి భూమిలో ప్రతి అంగుళం భూమిని ఈ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకుంటుంది. ఖబర్దార్. ఇలా వక్ఫ్ బోర్డు ఆక్రమిత భూములన్నింటిపైన ప్రభుత్వం విచారణ చేస్తోంది. మొత్తం రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఉన్నటువంటి ప్రతి డాక్యుమెంట్ ఓపెన్ చేయిస్తున్నాను. అందుకోసం చట్టానికి సవరణలు కూడా చేశాం. ఏమని? ఇట్లా ఆక్రమిత భూములు ఏమైనా ఉంటే, కబ్జా భూములు ఏమైనా ఉంటే ప్రభుత్వం విచారణ చేసి తీరుతుంది అని చెప్పి చట్టం చేసి పెట్టాం. వక్ఫ్ అన్న పదం ఎక్కడ కనిపించినా సరే ఆ భూమిని అసలు ఎవరి పేరు మీద రిజిస్టర్ చేశారనే దానిపై విచారణ జరిపి దాని నిజమైన యజమానులకు తిరిగి ఇచ్చేలా కృషి చేస్తాము. ఇప్పుడెవరైనా సరే ఈ భూమిని వక్ఫ్ బోర్డు ఆస్తి అని చెప్పి పిలిస్తే అది వక్ఫ్ బోర్డుకు చెందిందా లేదా ల్యాండ్ మాఫియాకు చెందిందా అని చెప్పి మనము రివర్స్లో క్వశ్చన్ వేయాలి వీళ్ళని. వక్ఫ్ బోర్డు స్వాధీనం చేసుకున్న స్థలాలను రాష్ట్ర ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకున్నాక దాని ఒరిజినల్ హక్కుదారులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తాం. ఒకవేళ ఒరిజినల్ హక్కుదారులు లేకపోతే, ఒరిజినల్ హక్కుదారులు గనక ప్రభుత్వం గనక అయ్యుంటే, ఎందుకంటే ప్రభుత్వ భూములు కూడా చాలా కబ్జా చేసి పెట్టారు, ఆ భూములను రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకుని అక్కడ మేము విద్యాలయాలు కడతాం, అక్కడ యూనివర్సిటీలు కడతాం, అక్కడ హాస్పిటల్స్ కడతాం, అక్కడ పార్కులు కడతాం, ప్రజలకు ఉపయోగపడేవి అక్కడ మేము నిర్మించి ఆ భూమిని అలా సద్వినియోగం చేసి తీరతాం. అసలు ఈ వక్ఫ్ బోర్డు చేసేటటువంటి దారుణాలకు మేము ముగింపు పలికి తీరతాం. అరే, ప్రయాగరాజులోని ఈ భూమి వేల సంవత్సరాలుగా ఎన్నెన్నో కుంభమేళాలను చూసింది, ఎన్నెన్నో కుంభమేళా ఉత్సవాలు ఇక్కడ జరిగాయి. అటువంటి భూమిని పట్టుకొని, కుంభమేళా జరిగేటటువంటి భూమిని పట్టుకొని వక్ఫ్ భూమి అని చెప్పి కొన్ని కోట్లాది మంది ప్రజల విశ్వాసాన్ని వమ్ము చేయడం మీకు ఆమోదయోగ్యం కాదు. వక్ఫ్ బోర్డు క్లెయిమ్ చేసిన ఏదైనా ఆస్తికి సంబంధించింది భూ రికార్డులన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించాల్సినటువంటి అవసరం ఇప్పుడు మరింతగా పెరిగింది. వక్ఫ్ అన్న పదం కనిపిస్తే చాలు మేము వెంటనే వాళ్ళ అసలు యజమాని ఎవరో పరిశీలించి గుర్తించి భూమి స్వాధీనం చేసుకుని తిరిగి ఇచ్చేస్తాం. ప్రజా వినియోగ ఆస్తులు, హిందూ విశ్వాసంతో ముడిపడి ఉన్నటువంటి పవిత్రమైన స్థలాల భూములు, లేకపోతే పవిత్రమైనటువంటి భారతీయ సనాతన ధర్మానికి చెందినటువంటి స్థలాలు, లేదు ప్రభుత్వ భూములు, వీటన్నింటినీ వక్ఫ్ బోర్డు వక్ఫ్ బోర్డు వక్ఫ్ బోర్డు భూమి అని చెప్పి ఎలా క్లెయిమ్ చేస్తారా మీరు?
వక్ఫ్ బోర్డా, భూ కబ్జా బోర్డా, ల్యాండ్ మాఫియా బోర్డా? ఇట్లా ల్యాండ్ మాఫియాల చేతుల్లోపలికి వెళ్లడాన్ని మేము అనుమతించం. ఆ కార్యక్రమంలో ఎందరో సాధువులు, భక్తులు, యాత్రికులు పాల్గొంటూ ఉన్నారు. అత్యంత పవిత్రమైన స్థలం అది, హిందువులకు సంబంధించి మహాకుంభమేళా జరిగేటటువంటి స్థలము. అది ప్రజలకు అంకితం చేయబడినటువంటి స్థలము. కుంభ్ భూమి, దాని పేరు నేను కుంభ భూమి అని చెప్పి పిలుస్తాను. అది ప్రజల భూమి, భక్తుల భూమి, సాధువుల భూమి, సంతు పురుషుల భూమి, హిందువుల భూమి. నువ్వు దాన్ని పట్టుకొని నీ బోర్డు నీ భూమి అని చెప్పి అనడానికి నీకెంత ధైర్యం? చూపిస్తాను. ఒక్కొక్క ఇంచు ఇంచు భూమి సర్వే చేసి కబ్జా చేయబడినటువంటి భూములు తిరిగి ఎలా స్వాధీనం చేసుకోవాలో ప్రభుత్వం చట్టబద్ధంగా చేసి చూపిస్తాను. అంతెందుకు, కొంతమంది ఇప్పుడు ఇక్కడ ముస్లిమ్స్ మీరు గమనించండి, ఒకప్పుడు ఉన్న చారిత్రాత్మకమైన పరిస్థితుల వల్ల మీరందరికీ తెలుసు ఆ చారిత్రాత్మకమైన పరిస్థితులు అంటే ఏంటో. ఇక్కడ మన భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు, అంటే ఒకప్పుడు అంటే మీ పూర్వీకుల గురించి మాట్లాడుతున్నాను, ఇప్పుడు ముస్లింల యొక్క పూర్వీకుల గురించి మాట్లాడుతున్నా. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ హిందువులే. అప్పుడున్న చారిత్రాత్మకమైన పరిస్థితుల వల్ల వాళ్ళు వాళ్ళలో కొంతమంది మీ పూర్వీకులు ఇస్లామును స్వీకరిస్తే స్వీకరించి ఉండొచ్చుగాక, కానీ వాళ్ళల్లో చాలా మంది ఇప్పటికీ మన భారతదేశ సాంప్రదాయాలపై గర్వపడుతున్నారు. అటువంటి వాళ్ళని మేము ఖచ్చితంగా గౌరవించి తీరుతాం. వాళ్ళందరూ తమ తమ గోత్రాలు భారతీయ మునుల పేర్లతో, భారతీయ ఋషుల పేర్లతో గుర్తిస్తారు. ఇప్పటికీ హిందువుల పండగలలో పాల్గొంటారు, హిందువుల యొక్క సాంస్కృతిక మూలాలను గౌరవిస్తారు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే, అంటే ముస్లింలలో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఉంటే, అంటే అయ్యో అప్పుడున్నటువంటి పరిస్థితుల వల్ల మా పూర్వీకులు హిందువులైనప్పటికీ అప్పటి పరిస్థితులలో ముస్లింలుగా మారారు, అంత మాత్రం చేత మా మూలాలు ఎక్కడికి పోలేదు, మా మూలాలు హిందూ మూలాలే. ఇప్పటికీ మేము గనక మా పూర్వీకుల చరిత్రలు పరిశీలిస్తే వాళ్ళందరి గోత్రాలు అవన్నీ కూడా భారతీయ ఋషుల యొక్క పేర్లతో గుర్తింపబడే గోత్రాలే అని అట్లా ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కుంభమేళా ఎప్పుడూ స్వాగతం పలుకుతుంది. అలాంటి వారు చక్కగా సాంప్రదాయంతో భక్తితో వచ్చి ఈ పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించి తరిస్తామంటే మేము ఎప్పుడూ స్వాగతిస్తాం. ఎవరిని రావద్దు అని చెప్పి మేము చెప్పట్లేదు, చక్కగా రావచ్చు. కానీ నీకు ఆ వ్యవస్థ మీద నమ్మకం లేనప్పుడు ఆ వ్యవస్థను కబ్జా చేయాలన్నటువంటి ప్రయత్నాలు చేస్తూ ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేస్తూ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తానంటే అటువంటి వాళ్ళు అక్కడికి రావాల్సిన అవసరం లేదు. నీకు గౌరవం ఉంటే, భక్తి ఉంటే, సంప్రదాయం తెలిసిన వ్యక్తులైతే రండి, వచ్చి త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించండి, తరించండి. అలాంటి వాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళైనా సరే మేము స్వాగతిస్తాం. కానీ వాళ్ళందరూ కూడా గుర్తించాల్సిన అంశం ఏంటి? మీ పూర్వీకులు హిందువులే, వాళ్ళు రకరకాల చారిత్రాత్మకమైన పరిస్థితులలో మతం మారారు అన్న విషయం గుర్తించండి. ఏదేమైనా సరే భూమి మీద యాజమాన్యాన్ని నిర్ధారించడానికి ఎవ్వడు అక్కడికి రావాల్సిన అవసరం లేదు. కుంభమేళాకు ఈ భూమి మాది అని చెప్పి ఎవరైనా క్లెయిమ్ చేశారా, ఆక్రమించుకోవాలని చెప్పి ప్రయత్నాలు చేశారా, నెక్స్ట్ వెంటనే ప్రభుత్వం వైపు నుంచి దిద్దుబాటు చర్యలతో రంగం సిద్ధంగా ఉంది. గుర్తుపెట్టుకోండి, చాలా తీవ్రమైన పరిణామాలను మీరు ఎదుర్కొనే అవకాశం ఉంది ప్రభుత్వం వైపు నుంచి. దానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరోపక్క సంభాల్లో ఉన్న జామా మసీదు సమస్య గురించి గనక మనం మాట్లాడితే మొత్తం సంభాల్ జిల్లా ఎంత ఉంటుందో, సంభాల్ జిల్లా సైజు కంటే ఎక్కువ సైజు భూమి వక్ఫ్ బోర్డుకు చెందింది అనే వాదనలున్నాయి. ఇది ఎంత అసంబద్ధం! ఐదు వేల సంవత్సరాల క్రితం సంభాల్ శ్రీ మహావిష్ణువు యొక్క పదవ అవతారమైన కల్కి జన్మస్థలంగా ప్రవచించబడింది అని మన పురాణాలు పేర్కొన్నాయి. ఈరోజు సంభాల్లో ప్రతిదీ సనాతన ధర్మం గమనిస్తే లోపల పాతుకుపోయింది. ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద ఇస్లాం అనే మతం లేదు. అలాంటప్పుడు అసలు ఆ యుగంలో జామా మసీదు ప్రస్తావన ఎలా ఉంది? ఐదు వేల సంవత్సరాల క్రితమే మన పురాణాలు తెరిచి చూస్తే సంభాల ప్రస్తావన ఉంది. శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంలో ఇక్కడ పదవ అవతారంగా వస్తారన్నటువంటి విషయం ఉంది. అంతా గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి సంభాల్కు ఉన్నాయి. ఇప్పుడు సంభాల్లో జామా మసీదు సమస్య ఒకటి తీసుకొని వచ్చి మొత్తం ఆ సంభాలు జిల్లా అంతా నాదే, ఆ ప్రాంతం అంతా నాదే అని చెప్పి కబ్జాకోరుల్లాగా వ్యవహరిస్తానంటే మేము ఎలా ఊరుకుంటాం? ఎవరైనా సరే వక్ఫ్ బోర్డు పేరు మీదుగా ఉత్తరప్రదేశ్లో ఏమైనా కబ్జాలు గిబ్జాలు చేయాలని ప్రయత్నాలు చేసినా హిందువుల యొక్క పవిత్రమైనటువంటి స్థలాలు, దేవాలయాల స్థలాలు, పుణ్య నదీ తీరాలు, పుణ్య స్థలాలు వాటన్నింటి మీద కన్నేసి అవి లాక్కోవాలని చెప్పి చూసినా, తమదే అని చెప్పి క్లెయిమ్ చేసినా, ప్రభుత్వ భూములు తమవే అని చెప్పి క్లెయిమ్ చేసినా సరే వక్ఫ్ బోర్డు పేరు మీద డెఫినెట్గా వాళ్లకు చట్టబద్ధంగా సమాధానము ఇచ్చి తీరతాం. సిద్ధంగా ఉండండి. చాలా తీవ్రమైన పరిణామాలు మీరు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ఇదండి యోగి ఆదిత్యనాథ్ గారు ఇచ్చినటువంటి వార్నింగ్. యోగి ఆదిత్యనాథ్ గారు నిజానికి ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలను రెండు డిఫరెంట్ కాంటెక్స్ట్లో చెప్పారు గత వారం పది రోజుల్లో. ఒకటేమో ఒక కాంక్లేవ్ జరిగిందండి, ఒక ప్రైవేట్ న్యూస్ ఛానల్ ఐరావత్ ఘాట్లో మహాకుంభమేళా సందర్భంగా అక్కడ ప్రయాగరాజ్లోని ఐరావత్ ఘాట్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో యోగి ఆదిత్యనాథ్ గారు మాట్లాడి వ్యాఖ్యలు చేశారు. కొన్ని వ్యాఖ్యలేమో ఒక టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో గత వారం పది రోజుల్లో జరిగినటువంటివి అనమాట ఇవన్నీ. సో ఇంత స్ట్రైట్ ఫార్వర్డ్గా, ఇంత దమ్ముతో, ఇంత దద్దరిల్లిపోయే విధంగా, ఇంత పర్ఫెక్ట్ క్లారిటీతో మాట్లాడే ముఖ్యమంత్రులు గనక ఉంటే ఒక్కొక్కడికి ప్యాంటు తడిసిపోతుంది. ఎవడైనా సరే కబ్జాకోర్లు ప్రతి పవిత్రమైన స్థలాన్ని, హిందువుల పవిత్రమైన స్థలాన్ని కూడా నాది అని చెప్పి క్లెయిమ్ చేయాలంటే అది మన రాష్ట్రాలలో జరుగుతుందా లేదా అన్నది ఇక మీకు తెలియాలి. ఇతర రాష్ట్రాలలో పరిస్థితి ఎలా ఉంది అన్నది మనము వార్తలలో చూస్తూనే ఉన్నాము. లేకపోతే ఎంత ధైర్యం అండి, కుంభమేళా జరిగేటటువంటి ప్రాంతం అట వక్ఫ్ బోర్డుది అని చెప్పి ఏ నోరేసుకొని క్లెయిమ్ చేస్తున్నారండి వాళ్ళు. అంటే రివర్స్లో స్ట్రాంగ్గా సమాధానం ఇచ్చే యోగి ఆదిత్యనాథ్ గారు లాంటి వాళ్ళు లేకపోతే ఇంకంతే అనమాట. అన్నీ గుటకాయ స్వాహ, గుటుక్కున మింగేసి కూర్చోవడమే. ఎంతసేపు అండి ఈ అప్పీజ్మెంట్ రాజకీయాలు, మైనారిటీల ఓట్లు దండుకోవడానికి ఏమేం చెయ్యాలి ఇలా ఆలోచించే ముఖ్యమంత్రులు, ఇట్లా ఆలోచించే రాజకీయ నాయకులు ఉన్నంతకాలము భారతదేశంలో చాలా సమస్యలు అలాగే ఉంటాయి. ఈ అప్పీజ్మెంట్ రాజకీయాలకు అతీతంగా, మైనారిటీల ఓట్లు పోతాయేమో అన్నటువంటి భయాలకు అతీతంగా, నిష్కర్షగా, నిర్ద్వంద్వంగా సత్యం వైపున నిలబడితే యోగి ఆదిత్యనాథ్ గారిలాగా డెఫినెట్గా మంచి జరిగే అవకాశం ఉంది అన్నది మాత్రం నిర్వివాదాంశం. మరి మీరేమంటారు?